హలో అండి, welcome back to our channel Gouthami creations. ఈరోజు ఈ వీడియోలో నేను చెప్పే కొన్ని పాయింట్స్ ప్రతి ఒక్క టైలర్ ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన పాయింట్స్ మాత్రమే కాదు, ప్రతి ఒక్క టైలర్ గుర్తు పెట్టుకోవాల్సిన పాయింట్స్ అయితే నేను మీకు ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను, ఖచ్చితంగా వినండి. సో ఏంటి అంటే కస్టమర్ బ్లౌజెస్ స్టిచ్ చేయాలి అంటే భయం వేస్తుందక్కే అని కొత్తగా నేర్చుకునే వాళ్ళు చెప్తా ఉంటారు. సో రెగ్యులర్గా స్టిచ్ చేసే వాళ్ళు ఏం చేస్తారు అంటే బ్లౌజెస్ కట్ చేస్తారు, స్టిచ్ చేస్తారు. కానీ వాళ్ళు తీసుకెళ్ళడానికి, కస్టమర్స్ తీసుకెళ్ళడానికి వచ్చినప్పుడు మనసులో ఏదో తెలియని చిన్నగా ఫీల్ అనిపిస్తుంది, వీళ్ళకి కుదురుతుందా కుదరదా అని టెన్షన్ ఫీల్ లాంటివి అనిపిస్తుంది. సో నేను చెప్పేది ఏంటి అంటే ఖచ్చితంగా మీరు భయపడాల్సిన పని లేదు, టెన్షన్ పడాల్సిన పని అస్సలే లేదు. మీరు కుట్టుకున్న బ్లౌజు మీరు వేసుకున్నప్పుడు కుదిరింది అనుకోండి, మీరు కస్టమర్స్ బ్లౌజ్ కుట్టగలుగుతారు. సో కుట్టినా కూడా 100% బ్లౌజ్ అనేది 100లో 90% బ్లౌజ్ అనేది కుదురుతుంది. ఒక 10% గురించి మనం మాట్లాడుకుందాం. కానీ మనం భయపడతా ఉంటాం, అవునా? మీరు ఎవరైనా ఇలా భయపడుతున్నారు అని అనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఎవరైనా భయపడతారా భయపడరా? సో ఆటోమేటిక్గా టెన్షన్ అనేది ఉంటుంది. కానీ నేనేం చెప్తున్నా, భయపడద్దు అని చెప్తున్నాను. మీరేమంటారు నన్ను? చెప్పే వాళ్ళు ఏం దక్కయ్యా, ఎన్నైనా చెప్తారు, అనుభవించే వాళ్ళకే కదా ఆ బాధ అనేది తెలుస్తుంది అని అంటారు, అవునా? సో ఖచ్చితంగా టెన్షన్ అనేది ఉంటుంది, కానీ అది తగ్గించుకోవడానికి ట్రై చేయండి. సో తగ్గించుకోవడానికి మనం ఏం చేయాలి అంటే, మన దగ్గరికి కస్టమర్ వచ్చి బ్లౌజ్ తీసుకొని వచ్చినప్పుడు మనం ఫస్ట్ వాళ్ళు ఎవరో మనకు తెలియదు, కానీ మన దగ్గరకు వస్తారు. సో వాళ్ళు రాగానే జస్ట్ ఒక స్మైల్ ఇవ్వండి. అంటే వాళ్ళు స్మైల్ ఇవ్వడంతోనే, వాళ్ళు మనకి ఎవరో తెలియదు అయినా కూడా మన దగ్గరకు వచ్చిండ్రు కదా, జస్ట్ స్మైల్ ఇవ్వండి. స్మైల్ ఇచ్చి అక్కడ ఒక మన ముందు ఒక కుర్చీయో టేబుల్ ఉంటే కూర్చోమనండి. సో దానివల్ల ఏంటి అంటే వాళ్ళు రాగానే ఇట్లా బ్లౌజ్ ఇట్లా తీసుకున్నాం ఇచ్చినామా తీసుకున్నట్టు ఉండకండి. సో వాళ్ళు రాగానే జస్ట్ ఒక స్మైల్ ఇచ్చి కూర్చోమనండి. వాళ్ళకి ఆటోమేటిక్గా ఒక పాజిటివ్ వైబ్ వస్తుంది. అంటే ఓకే, ఇవి కొంచెం ఇంటరాక్షన్ లాగా వాళ్ళకు ఒక రకంగా అనిపిస్తుంది, పాజిటివ్గా అనిపిస్తుంది మన పైన. సో వాళ్ళు కూర్చుంటారా, కూర్చున్న తర్వాత 1 minute 2 minute కూర్చొనివ్వండి, ఎందుకంటే వాళ్ళు బయట మార్కెట్ నుండి వస్తారు. సో కూర్చున్న తర్వాత ఇది ఫస్ట్ పాయింట్ గుర్తుపెట్టేసుకోండి, రాగానే స్మైల్ ఇవ్వాలి, కూర్చోమనాలి, కొంచెం సేపు వాళ్ళకి టైం ఇవ్వండి, ఎందుకంటే వాళ్ళు కూర్చుంటారు. ఆ తర్వాత సెకండ్, వాళ్ళు మనకి బ్లౌజ్ ఇస్తారు, కొలత బ్లౌజ్ ఇస్తారు, బాడీ మెజర్మెంట్ ఇస్తారు. జస్ట్ మనం తీసుకొని ఈ బ్లౌజ్ గురించి మాత్రమే మాట్లాడి వదిలేసేయకండి. సో ఇక్కడ ఈ బ్లౌజ్ ఇచ్చినప్పుడు మనం వాళ్ళతో ఇంటరాక్షన్ కావాలి. ఏంటి అంటే ఈ బ్లౌజ్ కరెక్ట్గానే ఉందా మీకు, బాడీ మెజర్మెంట్ తీసుకోమంటారా, ఇందులో ఏమైనా చేంజెస్ ఉన్నాయా, అలా చెప్పండి. అదేవిధంగా వాళ్ళు ఇంకో బ్లౌజ్ ఇస్తారు చూడండి, ఆ బ్లౌజ్ ఇచ్చినప్పుడు ఒకవేళ మీకు శారీ కూడా ఇచ్చిండ్రు అనుకోండి, లేదంటే మీకు ఆ శారీ కలర్ నచ్చినా, ఆ బ్లౌజ్ బాగా నచ్చినా కూడా ఆ కలర్ గురించి కానీ లేదంటే క్లాత్ గురించి కూడా మీకు నచ్చింది అనుకోండి, ఆటోమేటిక్గా చెప్పండి. మేడం మేడం అంటారో, అక్క అంటారో, చెల్లె అంటారో, ఏమంటారో, లేకపోతే నార్మల్గా అంటారో, ఈ కలర్ బాగుంది, ఈ శారీ బాగుంది, మంచిగా ఉంది, కాస్ట్ ఇంత పడింది అనేది శారీ గురించి మాట్లాడండి. సో వాళ్ళకి ఇంకా వాళ్ళకి ఒక హోప్ అనేది మంచి అనిపిస్తుంది. వాళ్ళకి నచ్చే తీసుకున్నారు కదా, మనం కూడా బాగుంది అని చెప్పేసరికి వాళ్ళకి ఇంకా సెల్ఫ్ కాన్ఫిడెంట్ అనేది ఎక్కువైపోతుంది. సో బాగుంది, కలర్ బాగుంది, ఎంత పడింది అనేది మాట్లాడుతూ ఉంటే వాళ్ళు ఆటోమేటిక్గా మనతో ఇంటరాక్షన్ అనేది పెంచుకుంటారు.
సో మంచిగుందా, మీకు బాగుందా, మీకు నచ్చిందారా అని మనకంటే చిన్న వాళ్ళు అనుకోండి, అలా మనకంటే పెద్దవాళ్ళు అనుకోండి, మంచిగా ఉందారా అలా ఇలా మాట్లాడతారు. ఆ తర్వాత వాళ్ళకు ఇంకా కొంచెం పర్సనల్గా మీ నేమ్ ఏంటి, మీరు ఎక్కడ వర్క్ చేస్తారు, మీరు ఎక్కడ నుండి వచ్చిండ్రు అనేసి టైంను బట్టి మీరు మాట్లాడేసుకోండి. ఇది సెకండ్ పాయింట్. సో ఇవన్నీ ఏంటి అంటే మన మీద వాళ్ళెవరో మనకి తెలియకపోయినా పాజిటివ్నెస్ అనేది పెంచుతుంది అండ్ మన మధ్యలో కమ్యూనికేషన్ గ్యాప్ అనేది లేకుండా చేస్తుంది. ఇది సెకండ్ టైం. వాళ్ళు బ్లౌజ్ ఇస్తారు, ఇంకా మనం మాట్లాడతాము, వాళ్ళు బ్లౌజ్ ఇస్తారు. వాళ్ళకి ఏమైనా చేంజెస్ ఉంటే చేంజెస్, డిజైన్స్ కావాలి అంటే డిజైన్స్. ఒక్కటి మాత్రం గుర్తుపెట్టేసుకోండి, వాళ్ళ పర్సనాలిటీస్ని బట్టి మనం ఎప్పుడు కూడా జడ్జ్ చేయొద్దు. కొందరు ఏంటి అంటే వాళ్ళు తీసుకొచ్చిన బ్లౌజ్ మీకు ఏది కావాలో ఖచ్చితంగా మనం షాప్ పెట్టుకున్నాం కదా, వాళ్ళ కోసం ఒక 10 నిమిషాలు స్పెండ్ చేయండి. కస్టమర్స్ ఉన్నా కూడా వచ్చిన వాళ్ళకి ఖచ్చితంగా ఒక 10 నిమిషాలు స్పెండ్ చేయాల్సిందే మనం. సో మీకు ఏ డిజైన్స్ కావాలి అనేసి మీరు రాగానే దీనికి ఎక్కువ కాస్ట్ తక్కువ కాస్ట్ అని చెప్పకండి, అస్సలు చెప్పకండి. అలా చేస్తే ఇంకోసారి మన మొహం కూడా చూడరు వాళ్ళు. సో వాళ్ళకి కావాల్సింది చెప్పండి, వాళ్ళు అడిగింది సాఫ్ట్గా చెప్పండి, ఓకేనా? సో మనం ఎంత ఛార్జ్ చేస్తామో అంతకంటే 1 రూపీ తగ్గించాల్సిన అవసరం లేదు. జస్ట్ వాళ్ళతో మాట్లాడడం మాత్రం సాఫ్ట్గా మాట్లాడండి. మీరు 500 ఛార్జ్ చేస్తారనుకోండి బ్లౌజ్కి, మేము మా దగ్గర 500 ఛార్జ్ చేస్తామని చెప్పండి. వాళ్ళు ఏమంటారు, బయట 250 చేస్తారు కదా అని అంటారు. సో అప్పుడు కూడా మీరు చెప్పండి, బయట 250కి చేస్తారు మేడం, చెయ్యరని మేము అనట్లేదు, కానీ మా షాప్లో మేము 500కే స్టిచ్ చేస్తాం, నేను మా ఇంట్లో 500కే స్టిచ్ చేస్తాను, అందరికీ అంతే చేస్తాం, మీ ఒక్కరికి నేను తక్కువ చేయలేను అని సాఫ్ట్గా చెప్పండి. సో అప్పుడు వాళ్ళకి పాజిటివ్ ఒపీనియన్ వచ్చేసి సరే ఎట్లాగో ఇక్కడ ఇంత దూరం వచ్చినా కదా ఉండనియండి అనేసి ఇస్తారు. కానీ భయం వేస్తుంది కదా అని డబ్బులు తక్కువ చేసుకోవాల్సిన పని లేదు. మనం ఎంతైతే ఛార్జ్ చేస్తున్నామో అంతే ఛార్జ్ తీసేసుకోండి. ఇప్పుడు సెకండ్ పాయింట్ మీకు అర్థమైంది కదా. నెక్స్ట్ వాళ్ళు వెళ్ళిపోతారు, మనం బ్లౌజెస్ కావాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా మనం నోట్ చేసేసుకుంటాం. ఆ తర్వాత మనం blouse cutting స్టిచ్చింగ్ చెయ్యండి. చేసిన తర్వాత నెక్స్ట్ ఏంటి, థర్డ్ ప్రాసెస్, కస్టమర్ మన దగ్గరికి బ్లౌజ్ తీసుకోవడానికి వస్తారు. అప్పుడు కూడా మీరు టెన్షన్ అనేది అస్సలు పడకండి. అప్పుడు వాళ్ళు రాగానే వాళ్ళని మనల్ని ఏమని అడుగుతారు, బాగున్నారా అని అడుగుతారు. అంటే వాళ్ళు ఇప్పటివరకు తెలియదు, ఒక్కసారి వచ్చి మనకి బ్లౌజ్ ఇచ్చిపోయినంత మాత్రం వాళ్ళు కస్టమర్ కాదు కదా. వాళ్ళు ఏదో మనం తెలిసినట్టుగా మాట్లాడినాం అనుకోండి, వాళ్ళు బాగున్నారా అని రాగానే అడుగుతారు. మనం బాగున్నాం, మీరు బాగున్నారా అనేసి మాట్లాడుతూ ఉంటాం కదా. సో అక్కడ మనకి కమ్యూనికేషన్ అనేది పెరుగుతుంది. కమ్యూనికేషన్ పెరిగిన తర్వాత వాళ్ళకి బ్లౌజ్ చూపిస్తాం. వాళ్ళకి బ్లౌజ్ చూపించినప్పుడు చూపించిన వెంటనే మనం మాట్లాడినాం కదా అని వాళ్ళు 100% సాటిస్ఫై అవుతారని అనట్లేదు నేను. జస్ట్ కమ్యూనికేషన్ ఉండాలి అని చెప్తున్నాను. వాళ్ళు బ్లౌజ్ తీసుకొని పట్టుకున్నప్పుడు మంచిగా ఉంది అని చెప్పే వాళ్ళు తక్కువ మంది మాత్రమే ఉంటారు. బ్లౌజ్ తక్కువ ఉంది అని కొందరు మాత్రమే చెప్తారు. మిగతా వాళ్ళు ఏంటి, ఇక్కడ కొంచెం ఎక్కువైనట్టుంది, కొంచెం తక్కువైనట్టు ఉంది, ఇది ఇట్లా అనిపిస్తుంది, అది అట్లా అనిపిస్తుంది, నేను ఇది చేయమన్నా కదా అనేసి మాట్లాడతారు, అవునా? కానీ మీరు అక్కడ అస్సలు టెన్షన్ పడకండి. సో ఏం ప్రాబ్లం లేదు, మీరు ఆల్రెడీ కొలత బ్లౌజ్తో చెక్ చేసిండ్రు కదా, నేను ఆల్రెడీ కొలత బ్లౌజ్తో చెక్ చేసిన బాగానే ఉంది, మీరు ఒకసారి వేసుకోండి, వేసుకున్న తర్వాత చూద్దాము అని చెప్పండి. ఇక్కడ ఒకవేళ మీ దగ్గర ట్రయల్ రూమ్ ఫెసిలిటీ ఉంది, మీ ఇంట్లో అయినా వేసుకోవచ్చు, ట్రై చేసుకోవచ్చు అంటే ట్రై చేసుకుంటారా అని అడగండి. సో ట్రై చేసుకున్నారనుకోండి, ఏదైనా లూజ్ టైట్ ఉంటే చేసేయండి. మ్యాక్సిమం 100లో 90 మెంబర్స్ అయితే ట్రై చేయరు, మేము ఇంట్లో చూసుకొని వస్తామని చెప్తారు కదా. సో అక్కడ మన మెయిన్ క్రూషియల్ పాయింట్ ఏంటి అంటే, ఇక్కడ మీరు కుట్టించుకున్న బ్లౌజ్ ఏమైనా లూజ్ ఉన్నా, టైట్ ఉన్నా, షోల్డర్స్ జారినా, ఏ ప్రాబ్లం ఉన్నా మీరు మళ్ళీ తీసుకురండి, నేను ఖచ్చితంగా సెట్ చేసి ఇస్తా అని చెప్పండి. సో అక్కడ వాళ్ళు ఇంకా ఫ్లాట్, ఇంకా ఎందుకంటే మనం కుట్టిన బ్లౌజ్ ఖచ్చితంగా మనం కస్టమర్ బ్లౌజ్లు కుడుతున్నామంటే కొందరికి భుజాలు జారితే ఈ ప్లేస్లలో లూజు టైట్ అవుతుంది. సో వాళ్ళకి ఏం తెలియదు కాబట్టి బ్లౌజ్ కుదరలేదు అని వాళ్ళు ఫీల్ అవుతారు. మీరు ముందే చెప్పండి, మేడం ఇక్కడ లూజ్ ఉన్నా టైట్ ఉన్నా భుజాలు జారే ఛాన్సెస్ ఉంటాయి, సో ఖచ్చితంగా మీరు బ్లౌజ్ తీసుకొని రండి, మీరు తీసుకొని వచ్చినా మీరు ఒక్కసారి కాదు 2-3 సార్లు తీసుకొని వచ్చినా నేను సెట్ చేసి ఇస్తాను, మీరు కుదరలేదు అని అస్సలు అనుకోకండి అని చెప్పేసి. ఇంకేమన్నా ఉందా వాళ్ళు, ఇంకేమన్నా అంటారా మనని? అస్సలు ఏం మాట్లాడరు, ఫ్లాట్ అంటే ఫ్లాట్ అయిపోతారు మనకి. లాస్ట్ ఇంకొకటి ఫైనల్ టచ్ ఏంటి చెప్పాలా, కస్టమర్ తీసుకొచ్చిన బ్లౌజ్ ఇప్పుడు మేము మా షాప్లో కుట్టించిన బ్లౌజ్ మీకు ఇప్పుడు కాకుండా ఎప్పుడు ఆల్టరేషన్ అవసరం ఉన్నా మా షాప్కి తీసుకురండి, మేము చేసిస్తామని చెప్పాలి. ఖచ్చితంగా మనం చెప్పాల్సిన పాయింట్. వాళ్ళు తీసుకొస్తారా? అస్సలు తీసుకురారు. ఇప్పుడు మీరే చెప్పండి, మనం కొనుక్కున్న ఒక శారీ కొనుక్కొని ఎన్నిసార్లు వేసుకుంటున్నాం? మ్యాక్సిమం 4-5 టైమ్స్. ఆ తర్వాత ట్రెండ్ పోయింది, కలెక్షన్ అయిపోయింది, ఇప్పుడు అవసరం లేదు, దీన్ని వెయ్యట్లేదు అనేసి అంటున్నారు. అందులో మళ్ళీ ఏదైనా ప్రాబ్లం ఉన్నా వాళ్ళు అసలు తీసుకునే రారు. కానీ ఇలా మనం మాట్లాడడం వల్ల కస్టమర్కి మనకి మధ్యలో ఇంట్రాక్షన్ పెరుగుతుంది. సో మళ్ళీ మన షాప్ ముందు నుండి వెళ్ళినా, మన ఇంటి ముందు నుండి వెళ్ళినా మన దగ్గరకు వస్తారు. వచ్చి లాస్ట్ టైం కుట్టించిన బ్లౌజ్ ఇక్కడ ఎందుకో కొంచెం లూజ్ అనిపించిందిరా అని మాట్లాడతారు. సో అంటే మన మధ్యలో కమ్యూనికేషన్ ఉందా? అప్పుడు మనం ఏమంటాం, అవునా అక్కయ్య మళ్ళీ ఒకసారి తీసుకురండి, మరి చూస్తా, నేను ఇదివరకు చూడలే కదా, మీరు ఒకసారి వేసుకొని చూస్తే నేను చూస్తా, నేను సెట్ చేసి ఇస్తా అనొచ్చు. మనం సెట్ చేయలేనిది ఏమైనా ఉందా? మనం తోపు కదా tailoring లో, ఇక్కడ కుట్టేస్తే ఇక్కడ భుజాలు జారు, ఇక్కడ కుట్టేస్తే ఇక్కడ ముడతలు రావు, అవన్నీ మనకు తెలిసిన పాయింట్స్ కదా. సో తీసుకురండి అక్కయ్య అన్నప్పుడు వాళ్ళు మళ్ళీ వచ్చినప్పుడు ఖచ్చితంగా అంత దూరం వెళ్తున్నాం కదా అని మళ్ళీ ఇంకొక బ్లౌజో డ్రెస్సో ఖచ్చితంగా తీసుకొని వస్తారు. సో కస్టమర్స్కి మనకి మధ్యలో ర్యాపో అనేది పెరుగుతుంది, కమ్యూనికేషన్ పెరుగుతుంది, కస్టమర్స్ బ్లౌజులు తీసుకొస్తానే ఉంటారు. ఇంకా ఒక్కసారి వచ్చిండ్రు అని అంటే అక్కడ కుదరడము కుదరకపోవడం కాదు ముఖ్యం, మన మాట తీరు అనేది ముఖ్యం. మనం మాట్లాడినాం అనుకోండి బ్లౌజ్లు అందరికీ కుదురుతాయి. ఇంకొక డౌట్ మెయిన్ ఏంటి అంటే, ఇలా మాట్లాడితేనే ప్రతి ఒక్క కస్టమర్ సాటిస్ఫై అవుతారా అక్కయ్య అంటారు కదా, అవుతారా చెప్పండి? మన ఇంట్లో నలుగురం ఉంటే నలుగురం నాలుగు రకాలుగా ఉంటాం. అలాంటప్పుడు కస్టమర్స్ మన దగ్గరకు వచ్చే 100 మంది కస్టమర్స్ అందరికీ మనం చెప్పినట్టు వినాలి, మనం మాట్లాడినట్టు వాళ్ళకి నచ్చుతుందా? నచ్చదు. ఇది కొంతమందికి మాత్రమే వర్కౌట్ అవుతుంది, ఇంకా కొంతమందికి అస్సలు వర్కౌట్ కాదు. అలాంటప్పుడు ఏం చేయాలి మరి?
సో మనం కస్టమర్ బ్లౌజులు కుడుతున్నాం కాబట్టి ఖచ్చితంగా సెట్ అవుతాయి అనే నమ్మకంతోనే మనం కుడతాం. కానీ కుదరని వాళ్ళు కొందరు ఉంటారు, ఇంకేంటంటే మొహం మీద కొట్టేసినట్టే మాట్లాడతారు చూడండి. అలాంటి వాళ్ళకి ఏం చేయాలి అంటే మనం ఒక బ్లౌజ్ కుడితే ఎంత ఛార్జ్ చేస్తాం, 400, 500, అది కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ని బట్టి ఛార్జ్ చేస్తాం. ఒకవేళ కస్టమర్ మన దగ్గరకు వచ్చినప్పుడు వాళ్ళ మెంటాలిటీ మనకు తెలిసిపోతుంది. ఎందుకంటే రోజుకు మన దగ్గరికి 20-30 మంది వచ్చినప్పుడు మన దగ్గరికి వాళ్ళ మెంటాలిటీ మన మెంటాలిటీ తెలిసిపోతుంది. సో మీకు కుట్టలేము, ఈ కస్టమర్ కొంచెం డిఫరెంట్గా అనిపిస్తున్నారు నాకు అని అనుకున్నప్పుడు మీరు ముందే జాగ్రత్తగా ఉండండి. సో వర్క్ ఎక్కువ ఉంది మేము కుట్టలేము అని చెప్పండి, వర్క్ ఎక్కువ ఉంది ఇప్పుడు కాదు అని చెప్పేసి చేయండి. ఓకే, లేదు ఖచ్చితంగా కుట్టండి అని అంటే అప్పుడున్న కమ్యూనికేషన్ బట్టి మీరు కుట్టగలుగుతారు అనుకుంటే తీసేసుకోండి, లేదు అంటే సీదా చెప్పేసేయండి. మీరు డబ్బుల కోసం ఆలోచించి కుడతాము అని మాత్రం అస్సలు చెప్పొద్దు. ఇంకొకటి ఏంటి అంటే, ఇంకొకటి అన్నిటికంటే ముఖ్యమైన పాయింట్ మన మనసులో గుర్తుపెట్టేసుకోవాల్సిన పాయింట్ ఏంటి అంటే, ఒక బ్లౌజ్ కుడితే నాకు 500 వస్తుంది. ఒకవేళ ఆ బ్లౌజ్ ఖరాబ్ అయితే నేను ఏం చేయాలి? కస్టమర్ నిన్ను కొడతారా? నీ దగ్గరకు వచ్చి కొడతారా? కొట్టరు కదా. తిడతారా? తిట్టరు కదా. కానీ ఏం చేస్తారు, ఈ బ్లౌజ్ ఎట్లా కుట్టిండ్రు, అది మీరు ఏదైనా షాప్ అయినా అని మొహం మీద పడేస్తారు, అవునా? సో అలాంటప్పుడు మీరు ఒక్కటే మనసులో గుర్తుపెట్టేసుకోవాలి, మనం వర్క్ చేస్తున్నాం, మనం ఇంకోళ్ళ కింద వర్క్ చేయట్లేదు, మనల్ని ఒకరు అనిపించుకునే స్టేజ్లో మనం ఉండొద్దు. సో అప్పుడు మనం ఏం చేయాలి అంటే, ఒక బ్లౌజ్ కుడితే నాకు 500 నేను ఎలా అయితే తీసేసుకుంటానో, ఒకవేళ వాళ్ళ బ్లౌజ్ కనుక నా వల్ల ఖరాబ్ అయిపోయి వేసుకోవడానికి రాకుండా ఉంటే కనుక వాళ్ళకి బ్లౌజ్ కాస్ట్ మాత్రమే కాదు, బ్లౌజ్ ప్లస్ శారీ కాస్ట్ ఇవ్వగలుగుతాను అనే నమ్మకం ఉన్నప్పుడు మాత్రమే కస్టమర్స్ బ్లౌజ్ స్టిచ్ చేయండి. లేదంటే స్టిచ్ చేయకండి. లేదంటే టెన్షన్ ఎందుకు, టెన్షన్ పడుకుంటూ మనం డబ్బులు సంపాదించుకోవడం అంత అవసరమా? టెన్షన్ అనేది పడద్దు, డబ్బులు సంపాదించుకోవాలి తప్పులేదు, కానీ టెన్షన్ కూడా పడద్దు. టెన్షన్ ఫ్రీ ఉండి మనం 10 రూపాయలు సంపాదించుకున్నా మనం హ్యాపీగా ఉంటాం కదా. సో మీరు ఒక్కటి మాత్రమే గుర్తేసుకోండి, నేను బ్లౌజ్లు మంచిగా కుడతా, ఒకవేళ బై మిస్టేక్ ఎవరి అయినా ఖరాబ్ అయింది నా వల్ల అంటే నేను వాళ్ళకి బ్లౌజ్ ప్లస్ శారీ మనీ రెండూ ఇవ్వగలుగుతా అని మనసులో పెట్టేసుకొని మీరు బ్లౌజ్ కట్ చేయండి. ఇంకా అప్పుడు మీరు జస్ట్ నార్మల్ బ్లౌజే కాదు, ఎంత డిజైనర్ బ్లౌజ్ అయినా ఎంత హెవీ బ్లౌజ్ అయినా మీరు కుట్టగలుగుతారు. ఇలా అంటే ప్రతిసారి ఇలా మీకు ఏమైనా అవుతుందా అంటే, ఇప్పటికీ నా ఎక్స్పీరియన్స్ ఎంత, ఒక 15-16 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ నేను కుడుతున్నా, కానీ ఇప్పటివరకు ఫ్రాంక్గా చెప్తున్నా ఒక్క బ్లౌజ్ కూడా ఖరాబ్ కాలేదు. ఒక బ్లౌజ్ ఖరాబ్ అయింది నా వల్ల, ఒక బ్లౌజ్ ఖరాబ్ అయింది, అది కూడా మొగ్గం అతను మిస్టేక్ చేసిండు. సో అప్పుడు మేము ఏంటి, బ్లౌజ్ అది పీస్ క్లాత్ అనేది మేము పీస్ పైన స్టిచ్ చేస్తాం కాబట్టి మాకు శారీకి ఎలాంటి ప్రాబ్లం లేదు. శారీకి బ్లౌజ్ పీస్ రేట్ ఇచ్చేసినాం, బ్లౌజ్ పీస్ విత్ మొగ్గం మళ్ళీ సెపరేట్ క్లాత్ పైన చేసినాము తప్ప స్టిచ్చింగ్లో ఇప్పటివరకు అయితే ఏం మిస్టేక్ కాలేదు. కట్టింగ్ స్టిచ్చింగ్ చేయడానికి కూడా భయం కానీ టెన్షన్ కానీ అసలు ఏం అనిపించదు, ఎందుకంటే నా మనసులో అదే ఉంటుంది. సో మంచిగా కుదిరింది అనుకోండి బ్లౌజ్కి డబ్బులు వస్తాయి.
కుదరలేదనుకోండి, బ్లౌజ్ శారీ అయితే ఖరాబ్ చేసుకోలేము కదా. శారీ మనము మన ఇంట్లో ఎవరో ఒకరు స్టిచ్ వేసేసుకుంటాం. వాళ్ళకి డబ్బులు ఇచ్చేసినాం అనుకోండి, వాళ్ళకి నచ్చింది వాళ్ళు స్టిచ్ చేసుకుంటారు. సో ఈ పాయింట్స్ మాత్రం ఖచ్చితంగా మన మనసులో గుర్తుపెట్టేసుకున్నాం అనుకోండి, మనకు ఒక కాన్ఫిడెంట్ లెవెల్ అనేది పెరుగుతుంది. అంతే తప్ప దీంతో మనకు వచ్చేది పోయేది ఏమి ఉండదు. జస్ట్ మనకి కాన్ఫిడెంట్ ఉంటే ఆటోమేటిక్గా మనం ఎలాంటి బ్లౌజ్ డిజైన్స్ అయినా కూడా కుట్టగలుగుతాం. సో ఇవన్నీ నేను మీకు ఎందుకు చెప్తున్నాను అంటే, స్టార్టింగ్లో నాకు కూడా ఇవే అనిపించేది. అంటే నేను షాప్ పెట్టుకున్నప్పుడు కస్టమర్స్ వచ్చేవాళ్ళు కదా, డిఫరెంట్ డిఫరెంట్ కస్టమర్స్ వచ్చేవాళ్ళు. వాళ్ళని చూడంగానే అనిపించింది, అమ్మ వీళ్ళకి బ్లౌజులు కుదురుతాయా, కుదరకపోతే నన్ను ఉంచుతారా, నన్ను ఏమన్నా అనరా అనేవి ఇలా టెన్షన్ భయం భయం అనిపించేది. సో తర్వాత తర్వాత నాకు అలవాటు అయిపోయింది. నాకు అలవాటు కావడానికి కొంచెం టైం అయితే పట్టింది. అందుకోసమే నేను మీకు చెప్తున్నాను ఇదే ఫార్ములా. సో ఈ ఫార్ములా నేను ఒక 4-5 మెంబర్స్కి చెప్పినాను. ఇదంతా నాకు వేరే వాళ్ళ ఇన్ఫర్మేషన్ కాదు, జస్ట్ నా పర్సనల్ ఇన్ఫర్మేషన్. ఇది నేను ఒక 4-5 మెంబర్స్కి చెప్తే వాళ్ళకి సక్సెస్ అయ్యిండ్రంట. అంటే మాకు ఈ భయం అనేది పోయింది, ఖచ్చితంగా కుట్టగలుగుతాం, కాన్ఫిడెంట్గా కుట్టగలుగుతాం. అది ఏ బ్లౌజ్ అయినా కానివ్వండి, ఏ డిజైనర్ బ్లౌజ్ అయినా కానివ్వండి, ఏ కస్టమర్ బ్లౌజ్ అయినా కానివ్వండి, మేము కుట్టగలుగుతున్నాం అని చెప్తున్నారు. సో అందుకోసమే మీకు కూడా యూజ్ అవుతుంది అనేసి నేనైతే చెప్పినాను. మీకు కూడా ఇలానే అనిపిస్తే కామెంట్ చేయండి. అదేవిధంగా వీడియో నచ్చితే లైక్ చేయండి. డౌట్స్ ఏమైనా ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. tailoring కి సంబంధించిన డౌట్స్ ఏమైనా ఉంటే, షాప్ పెట్టుకుంటే బాగుంటుందా, మీకు ఏమైనా డిఫరెంట్ డిఫరెంట్ డౌట్స్ ఏమైనా ఉంటే కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో నేను వీడియో చేయడానికి ట్రై చేస్తాను. Thank you for watching. Bye.